ఆంధ్రప్రదేశ్ సృ- సృష్టికర్త, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దాత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారి జన్మదిన వేడుకల సందర్భంగా అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ గారి సమక్షంలో ఈరోజు మేము ఇక్కడ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, భువనేశ్వరమ్మ గారు ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సిరి సంపదలతో, ఎప్పుడు భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని చెప్పి ఆ దేవుని దేవుని ఆశీస్సులతో ఎప్పుడు ఆమె సంతోషంగా ఉండాలి. పది మందికి మంచి చేసే మనస్తత్వం ఉన్నటువంటి ఆమె ఎన్టీఆర్ ట్రస్ట్ చైర్మన్ గా ఉండి ఎంతో మంది అనాథ పిల్లలకు విద్యను అందిస్తూ ఎంతో మంది పిల్లల భవిష్యత్తుకు ఆమె ముందు ముందుండి నడిపిస్తున్నారు. అలాంటి మాతృమూర్తి ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి మేము కూడా మేమందరూ తె- కోరుకుంటున్నాము. అంతేకాకోకుండా ఆమెని అసెంబ్లీలో ఎంతో అవమానపరిచినప్పటికీ ఎక్కడా కూడా ఎక్కడ కూడా ఆమె భయపడకుండా ప్రజల్లోకి వచ్చి ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొని ఈ రోజు చంద్రబాబు నాయుడు సారు ఈరోజు సీఎంగా అయ్యారు అంటే అక్కడ ఆమె ఆమె కృషి ఎంతో ఉంది అని కూడా మేము గర్వంగా చెప్పగలుగుతున్నాము. అంతేకాకుండా ఆ ము- మాతృమూర్తి కొడుకు అయినటువంటి లోకేష్ లోకేష్ మంచి యువ నాయకుడిని మాకందరికీ అందించి మమ్మల్ని ముందుకు నడిపించేలా చేస్తున్నటువంటి మాతృమూర్తికి మేమందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ once again happy birthday madam.